హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి పూజ వస్తుంది కదా, సో flowers తీసుకుందామని చెప్పి గుడిమల్కాపూర్ flower మార్కెట్కి అయితే వెళ్ళాము. నేను, భాగ్యత, రేష్మక్క, జాను. అండ్ నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేశాను. అత్తయ్య వాళ్ళు ఇదివరకే వెళ్ళారంట. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఎన్ని టైప్స్ ఆఫ్ flowers ఉన్నాయంటే అసలు అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టి చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. వైజాగ్లో పావు కేజీ చామంతిలు వన్ ఫిఫ్టీ అయితే ఇక్కడ కేజీయే వన్ ఫిఫ్టీ అనమాట.
కొంచెం దగ్గర రండి. స్మైల్.
నార్మల్గానే చాలామంది అమ్మాయిలకి పువ్వులంటే చాలా ఇష్టం. నాకైతే మల్లెపూలు, గులాబీలు అంటే చాలా ఇష్టం. ఇన్ని టైప్స్ ఆఫ్ పువ్వులు ఒకే దగ్గర చూసినప్పటికీ నాకు అసలు వెళ్ళబుద్ధి కాలేదు, ఏదో స్వర్గంలో ఉన్నట్టుందనమాట. లైక్ ఎలా అంటే వెళ్తూ ఉంటే ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క స్మెల్ ఇస్తుంది అనమాట. చాలా బాగా అనిపించింది. చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మైనస్ మనకి పావు కేజీలు ఇవ్వరనమాట. మనం వెళ్తే ఫ్రెండ్స్తో టైప్ ఫ్రెండ్స్ are రిలేటివ్స్తో ఇట్లా కలిసి వెళ్ళండి. సో దాన్ని బట్టి మీరు అర కేజీ తీసుకుని హాఫ్ హాఫ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సన్నజాజులు బ్లూ కలర్లో ఉన్నాయి. నేను అడిగాను ఏంటి బ్లూ కలర్లో ఉన్నాయంటే ఫ్రెష్గా ఉండడానికి వాళ్ళు ఏదో కలర్ వేస్తారంట. ఇవన్నీ మనకి డెకరేషన్, బొకే సెక్షన్ అలా అనమాట. లైక్ ఎలా అంటే మనకి ఇట్లా సెక్షన్ టైప్స్ ఉన్నాయి. ఒక రో అంతా బొకే టైప్స్ ఉన్నాయి, ఒక రో అంతా చామంతి, బంతి, గులాబీ ఇట్లా లూజ్ పూలు ఉన్నాయన్నమాట. ఇంకో టైప్ ఏంటంటే డెకరేషన్ ఇలా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇవి ఎలాంటి వాళ్ళకి యూజ్ అవుతాయి అని అంటే లైక్ హౌస్లో దిగుతారు కదా, హౌస్ వార్మింగ్ చేసుకోవడానికి, డెకరేషన్ చేసుకోవడానికి, ఎక్కువ పూజలు పెట్టుకునేటప్పుడు అయ్యప్ప స్వామి పూజలు ఇలా ఉంటాయి కదా, పెద్ద పెద్ద అకేషన్స్కి అయితే ఇక్కడికి వచ్చేస్తే రీజనబుల్ ప్రైస్లో మీరు అన్నీ తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఈ బ్లూ కలర్ flowers మా పొలంలో ఉండేవి, మేము ఏదో నార్మల్గా ఆడుకోవడానికి యూజ్ చేసేవాళ్ళం. బట్ అవి కూడా ఇక్కడ డెకరేషన్కి యూజ్ చేస్తున్నారనమాట. ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయంటే నేనైతే ఫస్ట్ టైం అనమాట ఎన్ని రకాల పువ్వులు ఒకటే దగ్గర చూడటం. చూసుకోవచ్చు మొక్కలతో సహా లైక్ బొకేస్ కూడా మనకు కావాల్సినట్టుగా వెంటనే వాళ్ళు ఇట్లా చేసి ఇస్తారంట. ఆల్రెడీ కొన్ని ఇట్లా ప్యాక్ చేసి ఉన్నాయి. లేదు మాకు ఈ flowers కావాలి, ఈ flowers కావాలని పెట్టి చెప్తే అవి కూడా వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తారనమాట. అండ్ ఇక్కడ అన్నీ అయితే పువ్వులన్నింటినీ వీడియో తీయమంటున్నాడు, రోజుని చూపించమంటున్నాడు, చూపించండి నా చుట్టుపక్కల ఉన్న ఫ్లవర్స్ని చూపించండి అని చెప్పేసి. మా బార్గెనింగ్ స్కిల్స్ ఎలా ఉంటాయంటే అక్కడ కలువ పువ్వు యాభై రూపాయలు చెప్తే మా అత్తయ్య మా ఇంటి దగ్గర ఇరవై రూపాయలే కదా అని చెప్పి ఇరవై రూపాయలకి తీసేసుకున్నారనమాట. ఏదైనా మనం బార్గెనింగ్ చేసిన దాన్ని బట్టి వస్తుంది. అండ్
ఆకు కావాలా నాయన మీకు? కోకా కావాలా?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.
shopping అయితే ఎండింగ్ వచ్చేసింది అనమాట. లాస్ట్లో ఈ ఆంటీ వాళ్ళు ఉంటే వీళ్ళ దగ్గర ఈ చామంతిలు తీసుకున్నాము. అండ్ ఎండ అయితే దారుణంగా ఉంది. అంతవరకు వర్షం పడింది, ఆ ఒక్కరోజు ఎండ కాసింది. అండ్ బయట పళ్ళు తీసుకున్నాం అనమాట దేవుడి కోసం, దేవుడికి పెట్టడానికి. ఫస్ట్ అయితే భాగ్యతీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పువ్వులన్నీ సెపరేట్ చేస్తాం. అండ్ వైజాగ్ కొన్ని పంపించేశాను మా అత్తయ్య వాళ్ళకి. ఇంటికి వచ్చిన తర్వాత పువ్వులు కవర్లో ఉంటే పాడైపోతాయని అత్తయ్య వాళ్ళు అంటే, సో నేను బాక్సులో పెట్టేశాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.